హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రమేష్ గారిని కలిశాను. నిజంగా నిజాయితీపరుడు రమేష్ గారు. ఎవ్- నాకు కొన్ని కొన్ని మెడిసిన్ తెలుసు, అతను చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను కొంతమంది ఇలా రోడ్ల మీద పెడితే కొంతమంది నమ్మరు, ఎందుకంటే మ- మాయ మాటలు చెప్పేసి అలా చెప్పేటోళ్ళు ఉంటారు కొంతమంది. కానీ అలాంటి వాడు కాదు రమేష్. నేను చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేశాను. అన్ని ప్రతి ఒక్క మెడిసిన్ హార్ట్కి సంబంధించింది, అల్లం వెల్లిపాయ, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. అన్ని నిజాలు చెప్పిన రమేష్ గారికి నిజంగా ఇతని వైద్యం కూడా చాలా బాగుంది. ఇప్పుడే నేను లైవ్లో చూశాను. తప్పకుండా మీ ఇతనికి వచ్చిన వైద్యం మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక తప్పకుండా నేను సంప్ర- సంప్రదించండి. నేను రమేష్ గారి నంబర్ కూడా యూట్యూబ్లో పెడతాను. చాలా thanks Ramesh గారు, మాట్లాడండి.
ఓకే సార్, నేను ఏంటంటే నెంబర్ ఇస్తే ఓన్లీ చెట్ల గురించి చెప్తాను. మీరు తెచ్చుకొని యూజ్ చేసుకుంటే ఓన్లీ క్లియర్ అవుతుంది. లేదు మెడిసిన్ కావాలంటే షాంపిల్గా మెడిసిన్ కూడా ఉంటుంది. అట్లా కూడా షాంపిల్గా మేము ఎక్కడ పెడితే అక్కడికి వచ్చేసి మెడిసిన్ రాసుకొని రిజల్ట్ చూసిన తర్వాత ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చూసిన తర్వాత మీ మెడిసిన్ తీసుకెళ్ళచ్చు. అప్పుడే తీసుకెళ్ళే అవసరం ఏమి ఉండదు. దీని రిజల్ట్ తెలియాలంటే ఫస్ట్ మనం వాడాలి. వాడే విధానం అనేది చెట్ల గురించి గురించి మనం తెలుసుకోవాలంటే కూడా తెలుసుకోవచ్చు. నేను చెప్తా చెట్ల గురించి, అవి తెచ్చుకొని వాడినా కానీ చక్కగా పనిచేస్తుంది. రిజల్ట్ ఎన్ని రోజులు వస్తుంది అంటారు? ఒక three days five days అంతే.
Phone number phone number
Nine triple zero eight five double six eight two ఈ నెంబర్ కాల్ చేయండి, చెప్పేస్తాను.
thank you Ramesh గారు, thank you.
Okay sir.